ఈజీగా గుత్తి వంకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం వంకాయల్ని కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి. సాల్ట్ వాటర్లో ఉంచుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసాను. అబ్జర్వ్ చేసినట్లయితే కల్లుప్పులో వంకాయల్ని ఉంచాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి, లోపల ముక్కలకి పట్టిద్ది. ఈ విధంగా పసుపు సాల్ట్ వంకాయ ముక్కలకి కలిసే విధంగా ఫ్రై చేసుకోండి. వంకాయలు ఫ్రై అయ్యాక కలర్ చేంజ్ అయ్యావి. ఇలా ఉన్నప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. వంకాయ లోపల స్టఫింగ్ కోసం కూరలో వాడుకునే కారం, ఒక వెల్లుల్లిపాయ, చిన్న ఎండు కొబ్బరి ముక్క, నేను పల్లీలు ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న పౌడర్ అది. ఈ నాలుగింటిని కూడా మిక్సీ పెట్టేసి వంకాయ ముక్కల్లో పట్టించడమే. చూడండి, వంకాయ ముక్కలకి ఇలా స్టఫ్ చేసుకున్నాను. వేడివేడిగా ఉన్నాయి, నాకు కొంచెం కష్టమైంది స్టఫ్ చేసుకునేప్పుడు. వంకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత స్టఫింగ్ చేసుకోండి. మీరు ఎక్సెస్ ఏమన్నా స్టఫింగ్ ఉన్నా కానీ మనకి అన్నంలో కలుపుకొని తినటానికి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం చూపిస్తాను. వంకాయలు ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్లోనే నేను ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అనేది మనకి అన్నంలో కలుపుకోవటానికి బాగుంటుంది, అందుకని నేను ఆనియన్స్ రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవచ్చు ఆనియన్, ఒకటి కానీ రెండు కానీ. మిరపకాయలను అలా విరిచి ఆనియన్స్తో పాటు ఫ్రై చేసుకోండి. అదేవిధంగా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ఇలా మిగిలిపోయిన స్టఫింగ్ని ఒక్క ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత స్టఫింగ్ వంకాయలు ఇలా యాడ్ చేసుకోండి. వంకాయల్ని ఒక ఐదు నిమిషాలు మగ్గబెడదాము, తర్వాత బాగుంటుంది సాఫ్ట్గా లోపల.